Thanks for watching B V R T V News.
Jubilee Hills ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అన్ని సర్వేలు ఆరు శాతమే వస్తాయని చెప్పేసి చెప్తా ఉన్నాయి. ఎందుకు ఈ ఆరు శాతమే నిజంగా భారతీయ జనతా పార్టీకి అంత లీస్ట్లో అంత తక్కువ పర్సంటేజ్ రావడానికి గల కారణాలు ఏంటిది అంటే అకార్డింగ్ టు సర్వేస్, నేనేదో చెప్పట్లేదు ఇది. సో దీని గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకునేందుకు ఈరోజు ఉంది మనతోని Bharatiya Janata Party senior most leader Kolluru Yoganand గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుతాం. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో వీరు అక్కడికి వెళ్ళి ప్రచారం చేయడము, అక్కడ ఉన్నటువంటి కొంత విషయాలు తెలుసుకున్నటువంటి వ్యక్తిగా వీరికి ఒక స్థానం అయితే ఉంది. సో వీరి నుంచి ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారా?
నమస్తే. BVR ప్రేక్షకులకు, అభిమానులకు, యాజమాన్యానికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
యా సార్, ఇప్పుడు అన్ని సర్వేలు అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, తర్వాత బీఆర్ఎస్ సెకండ్ పొజిషన్ అని చెప్తున్నాయి. కానీ బీజేపీ సిక్స్ పర్సెంటేజే, చాలా లీస్ట్. అంటే ఈ సర్వేల్ని మీరు నమ్ముతున్నారా?
ఈ సర్వే అనేది మేము నమ్ముతలేము. ఇదంతా ఒక బూటకం, నాటకం. వీళ్ళంతా మైండ్ గేమ్ ఆడుతున్నారు.
Mind game.
Minority ఓట్ల కోసం ఇద్దరు తహతహలాడుతున్నారు. కాబట్టి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీని సిక్స్ పర్సెంట్గా చూపెడుతున్నారు. రెండు రోజుల్లో తెలుస్తుంది సిక్స్ పర్సెంటా, మరి టెన్ పర్సెంట్ పైన ఉంటుందా, ట్వంటీ పర్సెంట్ పైన ఉంటుందా, భారతీయ జనతా పార్టీ వైపు ఎంతమంది ప్రజలు చూస్తున్నది అనేది మరి మనము రిజల్ట్ నాడు చూస్తాం.
Yeah okay. Congress పార్టీకి అత్యధికంగా మెజారిటీ అన్ని సర్వేలు ఇచ్చినాయి. అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి ఎందుకు ఈ ఈ టాక్ ఎందుకు వచ్చినట్టు? అంటే అజారుద్దీన్కి మినిస్టర్ హోదా కల్పించినందుక, ఎంఐఎం సపోర్ట్ తీసుకున్నందుక, లేకపోతే కాంగ్రెస్కే సొంత క్రెడిబిలిటీ ఉందని చెప్పేసా? ఈ మూడిట్లో దేన్ని మీరు నమ్ముతున్నారు?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ మైనార్టీ ఎంఐఎం యొక్క మోచేతి నీళ్లు తాగుతూ ఈరోజు పరిపాలన జరుగుతున్నదంటేనే ఎంఐఎం పరిపాలిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఎంఐ చెప్పినట్టు, ఎంఐఎం చెప్పిన విధంగా ఓవైసీ అసదుద్దీను చెప్పిన వ్యక్తికి ఆ టికెటే ఎంఐఎంఐ నుంచి రెండు సార్లు పోటీ చేసిన అనిల్ యాదవ్కు టికెట్ ఇచ్చిల్లు. అసలు కాంగ్రెస్ నాయకునికి టికెట్ ఇవ్వలేదు. ఇక్కడ ఎంఐఎంఐ టికెట్ కావాల్సిందంటే ముసుగు మారింది, మేకవన్య పులిలాగా ఆ పులి మేకతోలు కప్పుకొని వచ్చింది ఈరోజు. కాబట్టి ఎంఐఎం చెప్పినట్టే ఈరోజు విన్నారు. కాబట్టి ఆ మైనార్టీ ఓట్లు టీఆర్ఎస్ బీఆర్ఎస్కు పోదనే యొక్క దురుద్దేశంతో అజారుద్దీన్కి ఇచ్చిళ్ళు. మ్యా మ్యాచ్ ఫిక్సింగ్లో ఉన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అజారుద్దీన్ను ఈరోజు మరి మైనార్టీలను మోసం చేసేది ఎంఐఎం పార్టీ. కాబట్టి ప్రజలు గమనించాలి.
అంటే అక్కడ కాంగ్రెస్కి సొంత క్రెడిబిలిటీ లేదా?
లేదు కనుకనే కదా కాంగ్రెస్లో మరి ఈరోజు అంజనీ యాదవ్కి ఎందుకు టికెట్ ఇవ్వలే? అనిల్ యాదవ్ ఎంఐఎం నుంచి పోటీ చేసిళ్ళు, అది జగమెరిగిన సత్యం. కాబట్టి మైనార్టీ లేకపోతే ఇలా మేము బతుకులేదు, మేము గెలవలేమనే ఒక మరి పన్నాగంతో ఈరోజు వాళ్ళు ఎంఐఎంఐ అభ్యర్థి నిలబడ్డాడు. మరి కాంగ్రెస్ వాళ్ళందరూ ఇలా మంత్రులంతా గల్లీ గల్లీనా ఇలా తిరుగుతున్నారంటే ఎంఐఎంఐ కోసకే తిరుగుతున్నారు.
ఓకే, బీహార్ ఎలక్షన్స్ గురించి మీరేం అబ్జర్వ్ చేసిల్లు యాక్చువల్లీ చెప్పాలంటే?
బీహారు ఎన్నికల్లో కూడా గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి నితీష్ కుమార్ యొక్క పాలన చూస్తున్నారు. ఈ భారతదేశం మొత్తం కూడా ఒక ప్రాంతీయవాదాన్ని వాళ్ళు అడ్డు పెట్టుకొని లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్లో ఏం చేసిండు, తర్వాత ఆయన కొడుకు వచ్చిండు. ఉత్తరప్రదేశ్ లోపల ములాయం సింగ్ యాదవ్ ఏం చేసిండు, వాళ్ళ కొడుకు అఖిలేష్ యాదవ్ వచ్చిండు. అదేవిధంగా మరి తమిళనాడు లోపల కరుణానిధి కొడుకు ఇలా ఆయన కొడుకు ఏం చేస్తున్నాడు అనేది మనం చూస్తున్నాం. కర్ణాటక లోపల మరి సిద్ధరామయ్య, ఇట్లా పశ్చిమ బెంగాల్ లోపల ఇట్లా వీళ్ళంతా కూడా భారతీయ జనతా పార్టీ ముస్లిం ఓట్ల కొరకే వీళ్ళంతా తహతహలాడుతూ ఈ ప్రాంతీయవాదాన్ని చెప్తూ జాతీయవాదాన్ని ఇలా వాళ్ళు వ్యతిరేకిస్తే కుక్కకాటుకు చెప్పు దెబ్బ లెక్క ఇలా ప్రజలు బీహార్లో మరి ఎన్డీఏ సర్కారే వస్తుందని చెప్పని మేము బల్లగుద్ది చెప్తున్నాం.
ఓకే, ఇప్పుడు మన జూబ్లీ హిల్స్ గురించి మాట్లాడితే కాంగ్రెస్ గురించి మాట్లాడిల్లు, మీ పార్టీ గురించి మీరు మాట్లాడిల్లు. What about B R S party?
B R S, Congress ఇవన్నీ ఈ రెండు కూడా ఏం చేస్తున్నాయి? ఈ ఎన్నికల్లో పట్ల మనం రెండే రెండు అంశాలు చూసినాం. బీఆర్ఎస్ పార్టీ అని అంటాడు, ఆయన రౌడీ అంటాడు. కాంగ్రెస్ అని అంటాడు, ఈయన కేడీ అంటాడు. ఈ కేడీ, ఈ రౌడీ, మరి కేడీ రౌడీలను కాదు చూసేది, మోడీని చూస్తున్నారు. మోడీ వస్తే వీళ్ళకు బేడీలు పడతాయనే ఒక భయంతో ఈరోజు వీళ్ళిద్దరు ఆడుతున్న యొక్క నాటకం.
ఏం రైమింగ్ చెప్పిల్లు సార్, మోడీ వస్తే బేడీలు పడతాయి, ఏం రైమింగ్ చెప్పిల్లు. ఓకే, సో మీరు అక్కడ వెళ్ళిల్లు చూసిల్లు కదా, నిజంగా సిక్స్ పర్సెంటేజ్ కన్నా ఎక్కువ మీకు వచ్చే అవకాశం ఉందా సార్? కరెక్ట్ చెప్పండి, అంటే according to your opinion
Hundred percent ఎక్కువ వస్తాయి.
వస్తుందా?
భారతీయ జనతా పార్టీకి సిక్స్ పర్సెంట్ కాదు.
కానీ ఇప్పుడు ఒక్క ఒక్క సర్వే కాదు, అన్ని సర్వేలు మీకు చాలా తక్కువ లీస్ట్లో చెప్తా ఉంది. అంటే ముస్లిమ్స్ మీకు ఎందుకు ఓట్లు వేయలేకపోతారు అకార్డింగ్ టు సర్వే?
ముస్లిమ్స్ ఎందుకు ఓట్లు వేస్తలేరంటే ఈరోజు మనం చూస్తున్నాం మన ప్రాంతంలో కూడా తెలుగుదేశం పార్టీతోటి ముస్లిం పార్టీ మరి మంచి సంబంధాలు పెట్టుకొని అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. అదేవిధంగా ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీని కూడా ఉపయోగించుకున్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని అవకాశవాద రాజకీయాలు ఈ ముస్లిం పార్టీలు, ఈ ముస్లిం నాయకులు ఈరోజు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ కొద్దిగా వెనకాల పడుతున్నది. ప్రజలు తెలుసుకుంటున్నారు. మరి ఈ ఇంత సుదీర్ఘ పోరాటం లోపట భారతదేశంలో ఇలా నరేంద్ర మోడీ పరిపాలిస్తున్న విధానాన్ని చూస్తున్నాం. అందుకనే ఈరోజు చెప్పాను ఇంతకుముందు, Mulayam Singh Yadav కొడుకు, లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు, కరుణానిధి కొడుకు, ఇట్లా వీళ్ళందరూ కూడా కొడుకులతోటి, ఇలా ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ కొడుకు సోనియా గాంధీ కొడుకు మరి రాహుల్ గాంధీ, వీళ్ళ కోసం కాదు.
Yeah,
మరి ఈరోజు నరేంద్ర మోడీ తండ్రి ఎవరు ఒకసారి చెప్పండి.
భారతీయ జనతా పార్టీ జాతీయవాదం జాతీయవాదం భారతీయ జనతా పార్టీ ఒక శక్తిగా ఈరోజు దేశభక్తులను తయారు చేసింది కాబట్టి ఈరోజు మరి భారతదేశం లోపట అధికారం లోపట ఉన్నది కాబట్టి రానున్న రోజుల లోపల కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ వస్తుంది.
యా,
మీరు సిక్స్ పర్సెంట్ అని చెప్తున్నారు కదా, ఆ సిక్స్ పర్సెంటే ఎక్కడికి వస్తుందో మీరు పద్నాలుగో తారీఖు నాడు చూస్తారు.
సిక్స్ పర్సెంట్ అని నేను చెప్పట్లేదు, సర్వేలు చెప్తున్న మాటలు నేను మీకు చెప్తా ఉన్నాను. ఎస్, ఫైనల్లీ మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? పద్నాలుగో తారీఖు రిజల్ట్ డే, ఫైనల్లీ మీరేం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకి?
రానున్న రోజుల్లో పద్నాలుగో తారీఖు నాడు ప్రజలు ఏ తీర్పు చెప్తే ఆ తీర్పుకు మేము శిరస వహించుకుంటాము. ఈ వాళ్ళే చెప్పిళ్ళు, ఈ ఎన్నికతోటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అన్నారు, మేము ఓడిపోతే మాదేం ప్రభుత్వం పడిపోదు అంటారు. బీఆర్ఎస్ పార్టీ అని అంటాడు. ఈరోజు చివరికి దొంగ ఓట్లు వేస్తున్నారు, అది వేస్తున్నారు అని వీళ్ళు కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. వీళ్ళందరికీ భయం పుట్టింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఇలా ఓట్లు ఎక్కువ సంపాదిస్తున్నది కాబట్టి మా పార్టీలకు రానున్న రోజుల్లోపట గండి కొట్టే అవకాశం ఉన్నది కాబట్టి మేము భారతీయ జనతా పార్టీని ఇలా బదనాం చేయాలని ఈ రెండు పార్టీలే అది ఒకరిపై ఒకరు దుమ్మెత్తు పోసుకుంటూ ప్రజలను ఆగం చేసిళ్ళు, ప్రజల యొక్క అభిప్రాయాలను ప్రజల యొక్క ఆలోచనలను వీళ్ళు అటు ఇటు తిప్పిళ్ళు. కాబట్టి రానున్న రోజుల్లో మాత్రం భారతీయ జనతా పార్టీ తెలంగాణలో జెండా ఎగరేస్తుందని చెప్పని నేను ఘంటాపదంగా మరొకసారి చెప్పుకుంటున్నా.
Okay, one more question actually. Jubilee హిల్స్లో దగ్గరగా లక్ష ముప్పై నుంచి లక్ష నలభై వేల వరకు ముస్లిం ఓటర్స్ ఉన్నారు. ముస్లిం ఓటర్స్ కాకుండా రిమైనింగ్ ఒక రెండున్నర లక్షల వరకు వివిధ కులాలకు చెందినటువంటి ఓటర్స్ ఉన్నారు, బీసీ లైక్ ఇక అన్ని. వీటి నుంచెల్లే మీకు ఓట్లు పడతాయి, ముస్లిం నుంచి వెళ్ళి పడవా?
ముస్లిం ఓట్లను దూరం చేస్తున్నది మొదటి నుంచి, గత పాలకుల నుంచి. అందుకనే అంబేద్కర్ వాదాన్ని, అంబేద్కర్ సిద్ధాంతాన్ని రాజ్యాంగంలో రాసినటువంటి అంబేద్కరు ఈ దేశానికి చిన్న రాష్ట్రాలు అయితేనే బాగుంటుందని చెప్పింది కదా. మరి అటల్ బిహారీ వాజ్పేయి అంబేద్కర్ యొక్క విధానాన్ని ఆయన అవలంబించి ఉత్తరాంచల్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఈ చిన్న రాష్ట్రాలు చేసింది కూడా అటల్ బిహారీ వాజ్పేయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు ఈ మైనార్టీ ముస్లిం ఓట్లను, ఈ క్రిస్టియన్ ఓట్లను రావద్దని ఈ జాతీయ వ్యతిరేక శక్తులు పన్నాగుతున్నటువంటి పన్నాగాలని మేము తిప్పికొట్టే రోజులు వచ్చినాయి కాబట్టి మేము ఈరోజు అధికారంలో భారతీయ జనతా పార్టీ ఉన్నది.
యా
రానున్న రోజుల్లో తెలంగాణలో తప్పనిసరిగా జెండా ఎగరడం జరుగుతుంది.
యా ఒక ఒక క్వశ్చన్ యాక్చువల్లీ, ఇది గమ్మతైన క్వశ్చన్ అనుకోవచ్చు యాక్చువల్లీ. ఇప్పుడు ముస్లిం ఏమో బీజేపీని నమ్మరు అనేది ఇది మ్యాక్సిమం పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి ఒక మాట, స్టేట్మెంట్ అనుకుందాం. ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది తెలంగాణలో, రెండు సంవత్సరాలు రెండు రెండు పర్యాయాలు పాలించింది, ఎంఐఎం వాళ్ళకి సపోర్ట్గా నిలిచింది. నెక్స్ట్ కాంగ్రెస్ ఉంది ప్రజెంట్, ఎంఐఎం కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తూ ఉంది. రేపొద్దున మీరు కనుక వస్తే, మీరు ఏదో వస్తాం వస్తాం అంటున్నారు కాబట్టి అధికారంలోకి, ఎంఐఎం నుంచి మీకు సపోర్ట్ ఉంటుందా?
అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ఎంఐఎం సపోర్ట్ అనేది వస్తున్నట్టుగా కొంచెం మన దీన్ని అట్లా ఆ రకంగా చూడొచ్చు. మీరు కనుక అధికారంలో వస్తే, BJP అధికారంలోకి వస్తే ఎంఐఎం జతగడుతుందా?
జతగట్టుడు కాదు, మళ్ళా రేపు పొద్దుగాల భారతీయ జనతా పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీతోటి, బీఆర్ఎస్ పార్టీతోటి, కాంగ్రెస్ పార్టీతోటి చట్టాపట్టాలు వేసుకున్న వాళ్ళు గులాం అని చెప్పని రేపు పొద్దుగాల భారతీయ జనతా పార్టీ నాయకుల ముందు మోకరిల్లుతారు వాళ్ళు. మేము వేషాలు వేసి దేశాన్ని మోసం చేయం. చెప్పిన కదా టోపీలు పెట్టుకోవడం అవసరమైతే బండి సంజయ్ గారు చెప్పిండు, మాకు ఓట్లే కావాలనుకుంటే మేము టోపీలు పెట్టుకోం, మా తల నరుక్కుంటాం కానీ మేము టోపీలు పెట్టుకోమన్నారు. కాబట్టి ఈరోజు ఓట్ల కోసము మరి వారి యొక్క సిద్ధాంతాలను, వారి యొక్క వేషాలను మార్చుకోవడం ఎంతవరకు సబబు? మేము కూడా ఇక్కడ మా ప్రాంతంలో కూడా మేము ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇచ్చినాం. కానీ ఓట్ల రాజకీయం ఎప్పుడు కూడా చేయలేదు భారతీయ జనతా పార్టీ, ఎప్పుడు చేయలేదు. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం కాదు. ఇది ఒకసారి మీరందరూ కూడా గమనించాలని చెప్పి ప్రజలను కోరుకుంటున్నాం.
యా ఎస్, ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను నేను B V R T V news. Until then bye, take care.